సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి మరొక అప్డేట్ అనమాట. మొత్తం మీద వడ్డించేవాడు మనవాడైతే ఇక్కడ ఎన్ని పొడిగింపులైనా సరే ఓకే అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది. కూడా కమిషనర్కు తాజాగా ఓఎస్డి పదవి, 2021లోనే పదవి విరమణ, తర్వాత రెండుసార్లు అదే పోస్టు పొడిగింపు. సో ఈ విధంగా వడ్డించేవాడు మనవాడైతే మంచి బంతి చివరిలో కూర్చున్నా కూడా కంచులు అన్నీ కూడా చేరుతాయని చెప్పి సామెత అయితే ఉంది కదా, దాన్ని అనుసరించి కూడా ఉన్నతాధికారులు ఎప్పటికీ కూడా పదవి విరమణ చేయక్కర్లేదు, ప్రతి ఏటా కొనసాగింపు ఉత్తర్వులు అయితే అందుకుంటూ ఉంటున్నారన్నమాట. సో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆయకట్టు అభివృద్ధి సంస్థ కమిషనర్గా పిఎస్ రామయ్య ఇప్పటికే రెండుసార్లు పొడిగింపు అయితే జరిగింది. మళ్ళీ మూడోసారి అవకాశం అయితే కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఈ దరఖాస్తు పరిశీలనలో ఉందని, అంతవరకు కూడా ఇదే కూడా కొనసాగుతుంది. అదే కూడా కార్యాలయంలో officer sub special duty పోస్టులో కూడా విధులైతే నిర్వహించారని చెప్పేసి తెలుస్తుంది. సో ఈ విధంగా రాష్ట్రంలో మిగిలిన వారి ఉద్యోగులకైతే అన్యాయాలు జరుగుతున్నాయని, ఉద్యోగులు అందరినీ కూడా ఒకే విధంగా చూడాలని చెప్పేసి ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నారన్నమాట. సో మరి మీరేమంటారు, మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.